పాకిస్థాన్లో ఉన్నట్లు భావిస్తున్న ఇండియన్ ముజాహిద్దీన్ వ్యవస్థాపకుల్లో ఒకడైన రియాజ్ భత్కల్ ఈ పేలుళ్లకు ప్రధాన సూత్రధారి. భారతదేశంలో ఇండియన్ ముజాహిదీన్ కార్యకలాపాల నిర్వహణకు బాధ్యుడైన కర్ణాటకకు చెందిన యాసిన్ భత్కల్ కీలకంగా వ్యవహరించాడు. ఉత్తరప్రదేశ్కు చెందిన అసదుల్లా అఖ్తర్ అలియాస్ హడ్డీ, పాకిస్తాన్కు చెందిన జియావుర్ రెహమాన్ అలియాస్ వకాస్, బీహార్కు చెందిన తహసీన్ అఖ్తర్ అలియాస్ మోనోకు ప్రత్యక్షంగా ప్రధాన పాత్ర పోషించారు. మధ్యప్రదేశ్కు చెందిన ఐజాజ్ షేక్ వీరికి అన్ని విధాలుగా సహకరించాడు. ఆ కుట్రను పూర్తిగా ఛేదించడమే కాదు, వాళ్లు చేసిన ఒక్కొక్క తప్పును న్యాయస్థానంలో నిరూపించడం వల్లనే వారికి ఉరిశిక్షలు ఖరారయ్యాయి. అందుకు జాతీయ దర్యాప్తు సంస్థ పోషించిన పాత్రను ప్రత్యేకంగా చెప్పుకోవాలి.
ఒక రకంగా చెప్పాలంటే దిల్సుఖ్ నగర్ జంట పేలుళ్ల కేసుని రికార్డు సమయంలోనే ఛేదించింది ఎన్ఐఏ. న్యాయస్థానం కూడా అంతే వేగంగా విచారణ ప్రక్రియను పూర్తి చేసి నిందితులకు శిక్షలు ఖరారు చేసింది. న్యాయ ప్రక్రియ అంతా ఇంత వేగంగా పూర్తి కావడానికి జాతీయ దర్యాప్తు సంస్థ చేసిన కృషిని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అసదుల్లా అఖ్తర్, వకాస్, తెహసీన్ అఖ్తర్లు ప్రత్యక్షంగా పేలుళ్లకు పాల్పడినట్లు పక్కా ఆధారాలతో ఎన్ఐఏ నిరూపించింది. పాకిస్తాన్లో ఉన్న రియాజ్ భత్కల్ అనుక్షణంగా సలహాలు ఇస్తూ కుట్రను అమలు చేశాడు. యాసిన్ భత్కల్ కుట్ర అమలును పర్యవేక్షించాడు. మధ్యప్రదేశ్కు చెందిన ఎజాజ్ షేక్ ఈ కుట్రలో కీలక పాత్ర పోషించాడు. నిందితులకు అవసరమైన అడ్రస్ ప్రూఫ్లు, ఐడెంటిటీ కార్డులను తయారు చేసి ఇచ్చాడు. ఈ కుట్ర మొత్తాన్ని ఛేదించి నిరూపించేందుకు ఎన్ఐఏ అధికారులు భారీ కసరత్తు చేశారు. నిందితులు మంగళూరు, అబ్దుల్లాపూర్మెట్, ఎల్బీనగర్, కూకట్పల్లి, లక్డీకాపూల్, దిల్సుఖ్ నగర్, సికింద్రాబాద్, మలక్పేట్, జుమ్మెరాత్ బజార్ తదితర ప్రాంతాల్లో సంచరించినట్లు నిరూపించేందుకు వారి ఫోన్ల టవర్ లొకేషన్లు సేకరించారు. నిందితులు పరస్పరం మారుపేర్లతో చాటింగ్ చేసినట్లు గుర్తించింది. ఏ ఏ పేర్లతో ఎవరెవరు ఏం చర్చించారనే విషయాలను ఫోరెన్సిక్ నిపుణుల సహకారంతో బయటకు తీసి కోర్టుకు సమర్పించింది. నిందితులు డబ్బులు పొందిన వెస్టర్న్ మనీ ట్రాన్స్ఫర్ సంస్థల సిబ్బంది సాక్ష్యాలు, వాంగ్మూలాలు సేకరించారు. మంగళూరు, అబ్దుల్లాపూర్మెట్లో అద్దెకు ఉన్న ఇళ్ల సమీపంలో మెస్లు, కిరాణా దుకాణాల వారిని సాక్షులుగా పేర్కొన్నారు. నిందితులు అరెస్టైన తర్వాత కోర్టు అనుమతితో అదుపులోకి తీసుకుని ముందు వారు తిరిగిన ప్రతి ప్రాంతానికి తీసుకువెళ్లారు. పేలుడు పదార్థాలు చేసే నైపుణ్యముందని నిరూపించేందుకు కొందరు సాక్షుల ఎదుట డమ్మీ ఐఈడీలు తయారు చేయించారు. సైకిళ్లు, కుక్కర్లు అమ్మిన వారి సాక్ష్యాలను నమోదు చేశారు.
పేలుడు పదార్థాలను డిఆర్డీఎల్, సిఎఫ్ఎస్ఎల్ నిర్ధారించి కోర్టుకు సాక్ష్యమిచ్చారు. సాక్షులంతా నిర్భయంగా వాస్తవాలు వెల్లడించారు. నేరం రుజువైంది. ఎన్ఐఏ పకడ్బందీగా 3 అభియోగ పత్రాల ద్వారా అన్ని వివరాలు కోర్టుకు సమర్పించింది. వారి ప్రత్యేక న్యాయస్థానం 3.5 ఏళ్లుగా కేసు విచారణ జరిపింది. 157 మంది సాక్షుల వాంగ్మూలాలు నమోదు చేసి ఎన్ఐఏ సమర్పించిన 502 దస్త్రాలు, 201 వస్తువులు సాక్ష్యంగా స్వీకరించింది. చర్లపల్లి జైల్లో ఉన్న నిందితులు విచారణకు ఆటంకం కలిగించేందుకు చివరి వరకు ప్రయత్నించారు. ఎన్ఐఏ ప్రత్యేక న్యాయస్థానం మొదట నాంపల్లి కోర్టు ఆవరణలో ఉండేది. తర్వాత ఎల్బీనగర్లోని రంగారెడ్డి జిల్లా కోర్టుకు మార్చారు. చర్లపల్లి నుంచి ఎల్బీనగర్కు నిందితులను తరలించి కోర్టులో హాజరుపరిచేవారు. అయితే కోర్టుకు తరలించే సమయంలో జైలు సిబ్బందితో తరచుగా ఘర్షణ పడ్డారు. ఓసారి యాసిన్ భత్కల్ కోర్టు ఆవరణలో మీడియాకు లేఖలు విసిరాడు. మీడియాను హెచ్చరిస్తూ నినాదాలు చేశాడు. మరోసారి జేబులో ఖురాన్ పెట్టుకుని అనుమానాస్పదంగా వ్యవహరించాడు.
ఇదంతా కలెక్టివ్ వర్క్ అండి. ఇన్వెస్టిగేషన్ చేసింది, ఇన్వెస్టిగేషన్లో మళ్ళీ విట్నెసెస్ చెప్పింది, ఆ విట్నెసెస్ వచ్చి ఇక్కడ సపోర్ట్ చేయడము, అవన్నీ కలుపుకొని అల్టిమేట్లీ రిజల్టెడ్ ఇన్ కన్విక్షన్. ఇదంతా team work, it's all team work. ఇది సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్. సరిగ్గా ఎవిడెన్స్లో వాళ్ళు ఇక్కడ రావడం కానీ, వాళ్ళు కుతుబుల్లాపూర్లో ఉండడం కానీ, అక్కడ మ్యాంగ్రూవ్లో ఉండడం కానీ, వాళ్ళ ఇంట్లో నుంచి ఎక్స్ప్లోజివ్స్ సీజ్ చేయడం కానీ, అక్కడ కుక్కర్ కొనడం కానీ, సైకిల్స్ కొనడం కానీ, మలక్పేట స్టేషన్లో పెట్టడము, వీళ్ళందరూ విట్నెస్లు ఉన్నారండి. వాళ్ళందరూ చెప్పినారు. దాన్ని బట్టి ఇదంతా కలెక్టివ్గా కేసు మేకౌట్ అయిందని చెప్పి కోర్టు కన్విక్షన్ ఇచ్చింది.
నిందితులు జైలు నుంచి పారిపోయేందుకు కుట్ర పన్నుతున్నట్లు కేంద్ర నిఘా వర్గాలు గుర్తించాయి. తర్వాత చర్లపల్లి జైల్లో భద్రతను పెంచారు. వారి బ్యారెక్లు చుట్టూ సీసీ కెమెరాలు, మొబైల్ ఫోన్ల జామర్లతో పాటు పారిపోయేందుకు ప్రయత్నిస్తే ఆటోమేటిక్గా కాల్పులు జరిగేలా ఏర్పాట్లు చేశారు. అయినప్పటికీ కోర్టుకు తరలించే క్రమంలో పారిపోయే ప్రమాదం ఉన్నందున కొన్ని రోజులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా విచారణ జరిపారు. అందుకు నిందితులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎన్ఐఏ అధికారులు హైకోర్టుకు పరిస్థితి వివరించి ప్రత్యేక కోర్టును చర్లపల్లి జైలుకే మార్చారు. చర్లపల్లి జైల్లోనే ఏర్పాటు చేసిన ఎన్ఐఏ ప్రత్యేక కోర్టు ప్రతి సోమ, మంగళ, బుధవారాల్లో విచారణ జరిపింది. అదే విచారణ వేగంగా జరిగేందుకు వీలుపడింది. చివరిలో జైలు వరకు రాలేమని నిందితుల తరపు న్యాయవాదులు చేతులెత్తేశారు. ఫలితంగా నిందితులకు న్యాయసేవాధికార సంస్థ ఇద్దరు న్యాయవాదులను నియమించింది. అయితే న్యాయవాదుల అభ్యర్థన మేరకు తుది వాదనలను మాత్రం రంగారెడ్డి జిల్లా కోర్టులో నిర్వహించారు. నిందితులు వాదనలు వినేందుకు ఎన్ఐఏ స్కైప్ ద్వారా ఏర్పాట్లు చేసింది.